గీతా మకరందం భగవద్గీత 16వ అధ్యాయం 8వ శ్లోకం. అసత్యమప్రతిష్టం తే జగదాహురనీశ్వరం అపరస్పమాతృం కిమస్యత్ కామహైతుకం. వారు జగత్తు అసత్యము, వేదాది ప్రమాణరహితమనియు, ప్రతిష్ట ధర్మాధర్మ వ్యవస్థలు లేనిదనియు, కర్త అగు ఈశ్వరుడు లేనిదనియు, కామమే హేతు అగు గలవారిదై స్త్రీ పురుషుల యొక్క పరస్పర సంబంధం చేత కలిగినదియు, అదీ కాక ఈ జగత్తును వేరే కారణములు లేదని చెప్పుదురు. వ్యాఖ్య: అసురత్వం గలవారికి జగత్ వేద ప్రమాణ సహితమై ధర్మాధర్మ వ్యవస్థలతో కూడి భగవంతునిచే సృష్టించబడినట్లు అంగీకరింపక జగత్తు తనంతట తానే కలుగుచున్నదనియు, స్త్రీ పురుష యోగము జగత్తు కారణమనియు చెప్పుదురు. వారి స్థూల దృష్టి కావున వారికి అంత మాత్రమే గోచరించును. కంటికి పొర కప్పబడిన ఎదుట వస్తువులను సరిగా చూడలేనట్టు అజ్ఞాన తిమి రావృతు డగు జీవుడు సత్యజిత్తు కాగలడు. అసుర స్వభావం లక్షణములు మరికొన్నింటిని చెప్పు. జగత్తును వేదాది ప్రమాణ రహితమైనదియు, ధర్మాధర్మ వ్యవస్థ లేనిదనియు, కర్త అగు ఈశ్వరుడు లేననియు చెప్పుదురు. కేవలము కామమే హేతు కలవాడియు, స్త్రీ పురుషుల అన్యోన్య సంబంధము వలన ఈ జగత్ ఏర్పడినదనియు కానీ మరి ఒక విధముగా కాదనియు వారు పలుకుదురు. ఏతాం దృష్టిమష్ట నష్టాత్మనోల్పబుద్ధయా ప్రభవస్త్యుగ్రకర్మాణాయ క్షయాయ జగతో హితం. మరియు వారు అపరిమితమైన మరణములను లేక ప్రళయ కాలమును విడువనదియు విషయములు తమ కోరికలు గ్రహించు వారిని, కామభోగములు పరమ పురుషార్థములు తలచువారును, ఇంతకు ముందు వేరొక లేదని నిశ్చయించుకునివారు, పెక్కు ఆశావహులచే బంధింపబడిన వారును, కామ క్రోధముల ముఖ్యముగా ఆశ్రయించిన వారును అయి కామమును అనుభవించుట కొరకు గాని అన్యాయ మార్గముల ద్వారా ధన సమూహమును కోరుచున్నారు.